తెలుగుదేశం ప్రభుత్వంలో కమ్మ వాళ్ళకే అన్ని పదవులు ఇస్తున్నారని చెప్పి విజయసాయిరెడ్డి వాపోతున్నాడు. టీటీడీలో కీలక పదవుల్లో అందరూ కమ్మవాళ్ళనే టీడీపీ అపాయింట్ చేసింది అని చెప్పి ఆయన ఆరోపించాడు. ఇప్పటిదాకా అయితే జాయింట్ ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్గా అపాయింట్ అయిన వెంకయ్య చౌదరి అనే ఐఆర్ఎస్ అధికారి మాత్రమే కమ్మ. టీటీడీ ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్గా బీసీ వర్గానికి చెందిన ఐఏఎస్ ఆఫీసర్ శ్యామలరావుని ఈ మధ్యనే చంద్రబాబు నాయుడు ప్రభుత్వం నియమించింది. ఇక టీటీడీ ట్రస్ట్ బోర్డు చైర్మన్ పదవిలో చంద్రబాబు నాయుడు ఇంకా ఎవరిని ఎంపిక చేయాల? టీటీడీ చైర్మన్గా కమ్మ కులానికి చెందిన వ్యక్తినే నియమించబోతున్నారు అని ముందే ఊహించుకొని విజయసాయిరెడ్డి ఈ ట్వీట్ చేశాడు. టీటీడీ చైర్మన్గా నిజంగానే కమ్మ కులానికి చెందిన వ్యక్తిని నియమిస్తే అప్పుడు ఆ విమర్శకు కొంతైనా అర్థం ఉంటుంది. మరి విజయసాయికి ముందే అంత తొందర ఎందుకో అర్థం కాల. ఇంకా గమ్మత్తు ఏంటంటే వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు టీటీడీని మొత్తం రెడ్లతోనే నింపారు. టీటీడీ చైర్మన్గా వైవి సుబ్బారెడ్డి, భూమన కరుణాకర్ రెడ్డి ఐదేళ్లు చెరిసగం పంచుకున్నారు. ఇక టీటీడీ ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్గా ధర్మారెడ్డి గారే ఉన్నారు చాలా కాలం పాటు. అంటే విజయసాయిరెడ్డి పార్టీయే టీటీడీని పూర్తిగా సొంత కులం వాళ్ళతో నింపేసింది. చంద్రబాబు నాయుడు ఇంతవరకు టీటీడీ ఎగ్జిక్యూటివ్ చైర్మన్ పదవిని కమ్మ వాళ్ళకి ఇవ్వలేదు. ఒకవేళ ఇప్పుడు ఇస్తే విమర్శించే హక్కు ఇతర పార్టీలకి కులాలకి ఉండవచ్చేమో కానీ విజయసాయిరెడ్డి పార్టీకి ఆయన కులానికి పిసరంత కూడా లేదు. ఢిల్లీలో ఏపీ ప్రతినిధిగా కూడా కమ్మ వాళ్ళకే చంద్రబాబు నాయుడు ఇవ్వబోతున్నాడు, ఇతర కులాలకి ఈ పదవులు పొందే హక్కు లేదా అని విజయసాయిరెడ్డి ఆవేదన చెందుతున్నాడు. నాలుక తాటి మట్ట అనే మాట విజయసాయిరెడ్డికి కరెక్ట్గా సరిపోతుంది. ఎందుకంటే ఢిల్లీ ప్రతినిధిగా చంద్రబాబు నాయుడు ఇంతవరకు ఎవరిని అపాయింట్ చేయలేదు, ఎవరిని చేస్తాడో ఇంకా తెలియదు. కానీ అపాయింట్ చేయకముందే ఈ విమర్శలు చేసేటువంటి విజయసాయిరెడ్డికి తాను ఐదేళ్ల పాటు ఏపీ ఢిల్లీ ప్రతినిధిగా క్యాబినెట్ ర్యాంక్ ర్యాంక్ తోటి పదవిని ఎంజాయ్ చేసినటువంటి విషయం గుర్తుండదా అని చెప్పి ఆశ్చర్యపోవాలి. ప్రభుత్వం మొత్తాన్ని కులమయం చేసిన జగన్మోహన్ రెడ్డి, విజయసాయిరెడ్డి లాంటి వాళ్ళు కులం గురించి మాట్లాడితే ఎలర్జీ వస్తుంది. జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నప్పుడు దాదాపు అరవై స్కీములకి తన పేరు పెట్టుకున్నాడు. తన జేబులో డబ్బులు ఖర్చు పెట్టి పథకాలను అమలు చేస్తున్నట్టు, లేకపోతే తానేదో రారాజు అయినట్టు ప్రతి స్కీమ్కి జగనన్న అని తోక తగిలించాడు.
చంద్రబాబు నాయుడు ప్రభుత్వం వచ్చాక చాలా వరకు ఈ పేర్లను తొలగించారు. ఇప్పుడు ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్లో మంత్రి నారా లోకేష్ ఒక మంచి నిర్ణయం తీసుకున్నాడు. ఈ స్కీముల్లో కొన్నింటికి నిజమైన మహానుభావుల పేర్లు పెట్టాడు. జగనన్న అమ్మఒడిని తల్లికి వందనం అని, జగనన్న విద్యా కానుక్కి సర్వేపల్లి రాధాకృష్ణన్ విద్యార్థి మిత్ర అని, జగనన్న గోరుముద్దకి డొక్కా సీతమ్మ మధ్యాహ్న బడి భోజనం అని, జగనన్న ఆణిముత్యాలు స్కీమ్కి అబ్దుల్ కలాం ప్రతిభా పురస్కారం అని పేర్లు మారుస్తూ లోకేష్ ఆదేశాలు ఇచ్చారు. ఇన్నాళ్ళకి ఈ పథకాలకి గౌరవనీయమైన వ్యక్తులు, ప్రముఖుల పేర్లు పెట్టారు. ఇది అందరూ కూడా welcome చేయాల్సిన నిర్ణయం. జగన్ ప్రభుత్వం రాష్ట్రంలో యావత్ బ్యూరోక్రసీని భ్రష్టు పట్టించింది. మీలో పాపం చేయని వారెవరు అని జీసస్ క్రైస్ట్ అడిగినట్టుగా గడిచిన ఐదేళ్లలో ప్రతి అధికారికి జగన్ ఏదో ఒక మరకంటించాడు. దీంతో కొత్త ప్రభుత్వానికి ఎవరిని నమ్మాలో ఎవరిని నమ్మకూడదో తెలియని పరిస్థితి ఏర్పడింది. మరి ముఖ్యంగా పోలీసు వ్యవస్థలో ఉన్నతాధికారుల్లో చాలామంది మీద చాలా ఆరోపణలు ఉన్నాయి. వైసీపీతో అంటకాగిన ఆఫీసర్లకు కూడా చంద్రబాబు నాయుడు ప్రభుత్వం మంచి పోస్టింగ్లు ఇస్తోంది అని తెలుగు తమ్ముళ్ళు కూడా చాలా అసంతృప్తితో ఉన్నారు. అయితే అందరినీ కాదనుకుంటే ఎవరి చేత పని చేయించుకోవాలని చెప్పి చంద్రబాబు తలపట్టుకుంటున్నారు. ఈ నేపథ్యంలో రాష్ట్రానికి కొత్త ఆఫీసర్లు కావాలని చెప్పి కేంద్రాన్ని చంద్రబాబు నాయుడు కోరారు. ఆయన కోరికను మన్నించి ఏపీలో ఐపీఎస్ కేడర్ స్ట్రెంగ్త్ని కేంద్రం పెంచింది. ఈ మేరకు తాజాగా కేంద్రం నోటిఫికేషన్ కూడా జారీ చేసింది. ప్రస్తుతం ఏపీలో నూట నలభై నాలుగు మంది ఐపీఎస్లు ఉన్నారు. ఇప్పుడు ఐపీఎస్ కేడర్ స్ట్రెంగ్త్ని కేంద్రం నూట డెబ్బై నాలుగుకి పెంచింది. దీనివల్ల రాష్ట్రానికి కొత్త ఐపీఎస్ అధికారులు వస్తారు. వాళ్లతో చంద్రబాబు నాయుడు మెరుగైన పాలన ఇవ్వగలరేమో చూడాలి. జగన్మోహన్ రెడ్డి తన ఐదేళ్ల అధికారంలో ఉన్నప్పుడు ఒక్కసారి కూడా రాష్ట్రంలో ప్రెస్ మీట్ అనేది నిర్వహించాల. ఇప్పుడు అధికారంలో లేడు కాబట్టి, తనకి అవసరం కాబట్టి తాడేపల్లిలో ఎట్టకేలకి ఒక ప్రెస్ మీట్ పెట్టాడు. ఈ ప్రెస్ మీట్కి చెప్పిన వాళ్లే రావాలి అని చెప్పి ఒక కండిషన్ పెట్టాడు. అందులో సహజంగానే Eenadu, Andhra Jyothi, TV five, A B N ఈ వీళ్ళ విలేకరులు ఎవరిని కూడా రావద్దు అని చెప్పారు. ఆ పిలిచిన వాళ్ళు కూడా కెమెరాలు పెట్టడానికి వీల్లేదని చెప్పి ఆంక్షలు కూడా విధించారు. సాక్షి ఇచ్చేటువంటి కెమెరా ఫీడ్నే అందరూ తీసుకోవాలి. ఇదంతా ఎందుకంటే జగన్ ఏమైనా తప్పులు మాట్లాడితే వాటిని ఎడిట్ చేసి ఇచ్చేందుకు వీలుగా అని చెప్పి అనుకోవాలి మనం. అది పక్కన పెడితే ఈ ప్రెస్ మీట్లో ఇంకొక తమాషా జరిగింది. చంద్రబాబు నాయుడు మిమ్మల్ని మాఫియా లీడర్ పాబ్లో ఎస్కోబార్తో పోల్చాడు అని విలేకరు అడిగితే, జగన్ రియాక్షన్ మామూలుగా లేదు. ఆయనలో ఇంత నటుడున్నాడా అని ఆశ్చర్యపోవాలి. జగన్కి పాబ్లో ఎస్కోబార్ అంటే ఎవరో తెలియదంటే నమ్మగలమా? దేశంలోనే second most powerful person Chandrababu Naidu అని సీనియర్ జర్నలిస్టు rajdeep sardesai అన్నాడని చెప్పి టీడీపీ అభిమానులు బాగా ప్రచారం చేస్తున్నారు. అయితే ఆయన చెప్పిన సందర్భాన్ని, ఆయన చెప్పిన మిగతా విషయాల్ని చాలామంది పట్టించుకున్నట్టు లేదు. ఏడాది కిందట బీజేపీ నాయకులను కలవడానికి ఢిల్లీ వస్తే చంద్రబాబు నాయుడికి సరైన స్పందన రాలేదు అక్కడ. ఇవాళ ఆయన మీద ఆధారపడి ప్రభుత్వం ఏర్పడింది కాబట్టి చంద్రబాబుకి ప్రాముఖ్యం పెరిగింది అని చెప్పి rajdeep చెప్పాడు ఈ వీడియోలో. ఆ రకంగా ఇవాళ నరేంద్ర మోడీ తర్వాత Chandrababu second most powerful person in the country అని చెప్పి అన్నాడు. గతంలో చంద్రబాబు అంటే మోడీకి ఏమాత్రం ఇష్టం లేదు అని కూడా చెప్పాడు. రెండు వేల రెండులో గుజరాత్ అల్లర్ల సందర్భంగా సీఎంగా ఉన్న మోడీ రిజైన్ చేస్తే బాగుంటుంది అని చెప్పి ప్రధాని వాజ్పేయి మీద చంద్రబాబు నాయుడు ఒత్తిడి తీసుకొచ్చాడు. ఆ విషయాన్ని మోడీ ఇప్పటికీ కూడా మనసులో పెట్టుకున్నాడు. ఆ కారణం చేత రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్యకాలంలో పొత్తున్నప్పటికీ చంద్రబాబుకి మోడీ సహకరించలేదు అనేది rajdeep కథనం. ఇప్పుడు తప్పనిసరి పరిస్థితుల్లో చంద్రబాబుకి మోడీ మర్యాద ఇస్తున్నాడు. ఈ విధంగా కనీసం మరో మరో రెండు సంవత్సరాల పాటు జాగ్రత్తగా ఉంటాడు, లేకపోతే ప్రభుత్వాన్ని కాపాడుకోవడం కష్టం అని చెప్పి మోడీ కూడా తెలుసు అని చెప్పాడు rajdeep. చంద్రబాబు మాత్రం తనకు వచ్చిన అవకాశాన్ని ఉపయోగించుకొని ఏపీకి నిధులు తెచ్చుకోవాలని మాత్రమే ప్రయత్నిస్తున్నాడు. కేంద్రంలో అధికారం కావాలనే ఆలోచన ఆయనకి లేదు. అందుకనే కేంద్ర మంత్రివర్గంలో ఏ పదవులు ఇచ్చినా కూడా తీసుకున్నాడు, ఫలానాది కావాలి అని అడగకుండా అని కూడా చెప్పాడు. ఈ నేపథ్యంలో సెకండ్ మోస్ట్ పవర్ఫుల్ పర్సన్ అని చెప్పి అన్నాడు. ప్రస్తుతానికి ఆధారపడి ఉన్నాడు కాబట్టి మోడీ గారు చంద్రబాబు మీద, దాన్ని కొంత అతిశయోక్తిగా చూడాలే కానీ నిజమని భ్రమపడకూడదు.